ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
తెలుగువారి number 1 choice Telugu matrimony.
Amaravati రైతులు రివర్స్, అవమానిస్తున్న అధికారులు. వివరాల్లోకి వెళ్ళినట్లయితే అమరావతి రైతులు పాపం వీళ్ళకు వచ్చిన కష్టాలు పగోళ్ళకు కూడా రాకూడదు అనే పరిస్థితి అయితే నెలకొంది. ప్రధానంగా గత ప్రభుత్వ హయాంలో వీళ్ళకి జరిగిన అవమానాలు, వీళ్ళు చేసిన భూములు ఇవ్వటం కావచ్చు, అలాగే దానికి సంబంధించి వీళ్ళు ఎదుర్కొన్న కేసులు, ఎక్కడికక్కడ వీళ్ళ నిర్బంధాలు, అణగదొక్కటాలు, దాడులు, ఇవన్నీ కూడా ఫేస్ చేసింది ఎవరు? అమరావతి రైతులే. సో వీళ్ళు భూములు ఇచ్చి మరీ కేసులు పెట్టించుకున్నారు. అటువంటి పరిస్థితి నిజంగా ఎవరికి రాకూడదు. సో ప్రధానంగా గత ప్రభుత్వ హయాంలో వాళ్ళు తీసుకున్న నిర్ణయానికి మరి మొట్టమొదటగా వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డికి గళం విప్పిన వాళ్ళు ఎవరు అంటే అమరావతి రైతులే. ఎంత మొండిగా పోరాడారు అంటే వాళ్ళని అధికార మదంతో బూటుకాలతో పోలీసులు వాళ్ళని తన్నినా, మహిళల్ని ఎన్ని వేధింపులకు గురి చేసినా, చివరికి డ్రోన్లతో ఎగరేసి ఆ కెమెరాలు, డ్రోన్ కెమెరాలు ఎగరేసి వాళ్ళకి సంబంధించిన వీడియోలు వదిలినా వాళ్ళు ఎక్కడా కూడా తగ్గల. మరి అటువంటి అమరావతి రైతులు మరి కూటమి వస్తే మాకేదో ఒరుగుతుంది, మాకేదో చేస్తారు అని చెప్పేసి ఘనంగా వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేశారు. తీరా కట్ చేస్తే కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరంన్నర దాటింది, మరి ఇప్పటికీ మా సమస్యలు పరిష్కార మార్గం వైపు వెళ్ళనే వెళ్ళలేదు అని చెప్పేసి అమరావతికి సంబంధించిన జేఏసీ నాయకులు వాపోయారు. ఇది ఎంత బాధాకరం అండి. ఎందుకంటే ఇదే 2014 నుంచి 19 మధ్యలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండంగా మరి రాజధాని అమరావతి అని చెప్పేసి అప్పుడు ప్రభుత్వం తీర్మానం చేసిన తర్వాత chandrababu naidu గారి పైన ఉన్న నమ్మకం, అభిమానంతో రైతులు వాళ్ళ యొక్క భూములను ఇచ్చారు రాజధాని నిర్మాణం కోసం. సరే, కొన్ని అనుకోని పరిణామాల నేపథ్యంలో ఇక ఆ తర్వాత అంటే ఆ నిర్మాణ వ్యయం వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసినంత ఇదిగా ఫాస్ట్గా జరగలేదు. సో ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాగానే మూడు రాజధానులని నినాదం తీసుకోవడం, ఆ తర్వాత ఇక అప్పటి నుంచి వాళ్ళ కష్టాలు అన్నీ ఇన్ని కావు. సో కనీసం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మా కష్టాలు గట్టెక్కుతాయి, మా సమస్యలు పరిష్కార మార్గం వైపు వెళతాయి అని చెప్పేసి వీళ్ళు గంపడంత ఆశలతో ఎదురు చూస్తూ ఉన్నారు. మరి సంవత్సరాల కాలమైనా మా పరిస్థితి ఎక్కడ వేసిన కొంకలు అక్కడే ఉంది, ఎక్కడ సమస్యలు అక్కడే ఉన్నాయి అని చెప్పేసి ఇప్పుడు ఆ రైతులు వాపోతూ ఉన్నారు. సో ప్రధానంగా వాళ్ళ యొక్క గళం ఏ విధంగా ఉంది అంటే 14 రకాలైన సమస్యలు ఉన్నాయట. ఆ సమస్యలు ఏంటో కూడా మీకు చదివి వినిపిస్తా.
వీటికంటే ముందు అధికారులు, సో ఇదే అధికారులు మరి chandrababu naidu గారి హయాంలో 14 నుంచి 19 మధ్యలో ఏదైతే ల్యాండ్ పుల్లింగ్ కావాలి అని అన్నప్పుడు వీళ్ళ దగ్గరికి అధికారులు తిరిగి ఆ భూమిని సేకరించేటప్పుడు ఏ రకంగా చక్కగా చెప్పి ఇది చేసుకున్నారు. మరి ఇప్పుడు ఎందుకని అంత చులకనగా చూస్తున్నారు, అంత హీనంగా చూస్తున్నారు అని చెప్పేసి వాళ్ళ యొక్క బాధ వర్ణనాతీతం. సో ఇంతకీ వీళ్ళు విన్నవించుకున్న సమస్యలు ఏంటి అని చెప్తాను. ఈ సమస్యల గురించి ఆల్రెడీ ఆగస్టు నెలలో మంత్రి నారాయణ దగ్గరికి తీసుకెళ్లారట, సిఆర్డీఏ కమిషనర్ దృష్టికి తీసుకువెళ్ళారట. మరి ఇప్పటి వరకు అవి పరిష్కార మార్గం వైపు వెళ్ళాల. సో మరి ఇంక వాళ్ళ బాధ ఎవరికి చెప్పుకోవాలండి? డైరెక్ట్గా సీఎం గారితో చెప్పుకోండి అని చెప్పేసి ఈ అధికారులు చెప్తున్నారట. డైరెక్ట్గా సీఎం గారి దగ్గరికి వెళ్ళే అవకాశాలు ఉంటాయా? మధ్యలో అధికారులు ఏమి జోక్యం చేసుకోకుండా అది ఎస్కలేట్ చేయవలసిన బాధ్యత అధికారులు కాదా? మరి అధికారులు ఉన్నది దేనికి? ఇదే వాళ్ళు ప్రశ్నిస్తుంది ఇప్పుడు. సో ఎందుకు ఆ సమస్యలు అంటే మీకు ఇప్పుడు ఒకసారి తెలియజేస్తాను. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అని పార్లమెంటులో చట్టం చేయటం, ఇది చాలా ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి. లేదు అంటే ఎప్పటికప్పుడు ఇదిగో ఇట్లాంటి పిల్లి మొక్కలు వేసే పరిస్థితులు ఉంటాయి. సో ముందుగా ఒక గెజెట్ నోటిఫికేషన్ విడుదల చేయండి, పార్లమెంట్లో చట్టం చేయండి. అప్పుడు ఏ అసెంబ్లీలో ఇంక బిల్లు పాస్ చేయడానికి అవకాశాలు ఉండవు. సో ముందుగా పార్లమెంట్లో చట్టం చేయాలి, ఇది చాలా కీలకమైన పాయింట్. ఎందుకంటే ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల అదృష్టమేమో కానీ కూటమి ప్రభుత్వం మన దగ్గర ఉన్న ఎంపీల మీద ఆధారపడి ఉంది. ఇంతకంటే అద్భుత అవకాశం కూడా ఉంటుందా? సో ఇటువంటి తరుణంలో ఖచ్చితంగా చట్టం చేయటం అనేది అనివార్యంగానే భావించాలి. దాని తర్వాత సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉన్న 3 రాజధానుల కేసు ఏదైతే జగన్మోహన్ రెడ్డి హైకోర్టులో కేసు కొట్టేసిన తర్వాత ఒక 6 నెలల సమయం తీసుకున్న తర్వాత సుప్రీంకోర్టుకు వెళ్ళారు. సో దానికి సంబంధించి ఇప్పుడు ఆ కేసు సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉంది, దానికి సంబంధించింది కూడా క్లియర్ చేయాలి. అలాగే R5 జోన్లో కేసులను ఉపసంహరించుకోవడం. R5 zone మీకు గుర్తుండుంటే R5 zone electronic zone అది. ఆ జోన్లో పేదలకి ఇళ్ళు నేను భూములు కేటాయిస్తున్నానని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి అప్పుడు మంత్రి జోగి రమేష్ వీరి సమక్షంలో సభ నిర్వహించారు. అక్కడ ఆ సభలోనే కదా ఇష్టానురీతిగా జోగి రమేష్ కూడా మాట్లాడింది, ఏది చంద్రబాబు నాయుడిని, పవన్ కళ్యాణ్ని, నారా లోకేష్ని. సో ఇప్పుడు అనుభవిస్తున్నాడు, అది వేరే విషయం. మరి దానికి సంబంధించింది కావచ్చు. రిటర్నబుల్ ఫ్లాట్ సమస్యలు తక్షణం పరిష్కరించడం, వార్షిక కౌలు బకాయిల చెల్లింపు, హద్దురాళ్లు పోయిన రిటర్నబుల్ ఫ్లాట్ల పెగ్ మార్కింగ్ వేసి రాళ్లు వేయటం సబబు. ఇవన్నీ కూడా ప్రైవేటు సంస్థలకు కేటాయించిన స్థలాల్లో పనులు త్వరితగతిన పూర్తయ్యేలా చూడటం, రాజధాని గ్రామాల్లో 10 ఏళ్లుగా ఎన్నికలు జరగక 15వ ఆర్థిక సంఘం నిధులు ఆగిపోయినాయి. దాని కారణంగా ఆ నిధులు కేటాయించి 29 గ్రామాలను అభివృద్ధి చేయడం, ఇప్పటికీ భూములు ఇవ్వని చోట సమీకరణ లేదా సేకరణ ద్వారా భూములు తీసుకోవడం. ముందుగా ఇక్కడ గమనించవలసిన అంశం ఏంటి అంటే గత కొన్ని సంవత్సరాలుగా అక్కడ ఎలక్షన్స్ లేవు. అంటే లోకల్ బాడీ ఎలక్షన్స్ అంటారు చూసారా, అవి లేవు.
సో అప్పుడు వాళ్ళు తీసుకున్న నిర్ణయాల వలన అనేక రకాలుగా అటు ఇటు ఇటు అటు చేసి అక్కడ ఎన్నికలు జరగకుండా చేసి మరి ఆ నిధులు ఆగిపోతాయిగా. సో ఆ నిధులు వస్తే ఏదైనా డెవలప్మెంట్ చేసుకోవచ్చు. నెక్స్ట్, గ్రామకంఠ సమస్యల పరిష్కారం, పెండింగ్లో ఉన్న జరీబు మెట్ట సమస్యలు, పేదలకు ఇచ్చిన టిడ్కో ఇళ్ల రుణాలపై వడ్డీ బకాయిలకు సంబంధించి మొత్తం ఈ 14 రకాల అంశాలను రైతుల ప్రభుత్వం సిఆర్డీఏకి విన్నవించారు. మరి ఈ సమస్యల విషయంలో తగిన స్పందన లేకపోవడంతో అమరావతి రైతులు ఐక్య కార్యాచరణ సమితి ఈ సమావేశాన్ని నిర్వహించింది. సో ఇక్కడ ప్రధానంగా వాళ్ళు అడుగుతుంది ఏంటి, ఈ సమస్యలన్నీ పరిష్కరించండి, chandrababu naidu గారి దృష్టికి తీసుకువెళ్ళండి, చంద్రబాబు గారితో ఒక అపాయింట్మెంట్ ఇప్పించండి, మేము మా సమస్యలను ఆయనకైనా చెప్పుకుంటాము. అప్పటికి ముఖ్యమంత్రి గారు పలు దఫాలుగా చెబుతానే ఉన్నారంట అధికారులకి. మరి అధికారులకు ఏమొచ్చిందో కానీ వాళ్ళు ఎక్కడా కూడా వినిపించుకోవట్లేదని వీళ్ళ యొక్క ఆవేదన. సో పైగా వెళ్ళిన తర్వాత వాళ్ళని హీనంగా చూడటం, అవమానకరంగా మాట్లాడటం చేస్తున్నారు అని చెప్పేసి వాళ్ళ బాధ అంతా ఇంత కాదు. మరి ఇటువంటిది ఈ పరిస్థితి, ఈ దుర్భరమైన గతి ఇంకెవరికైనా పడుతుందా? బంగారంలాగా పంటలు పండించుకునే వాళ్ళు మరి ఇప్పుడు రాజధాని కోసం భూములు ఇవ్వండి అని చెప్పేసి అన్నప్పుడు అధికారులు కావచ్చు, నాయకులు కావచ్చు, ఏ రకంగా వెళ్ళారు, వాళ్ళ దగ్గర ఏ రకంగా బతిలాడుకున్నారు, బ్రహ్మాండంగా తీసుకున్నారు. తీసుకున్న దానికి న్యాయం చేయడానికి ఏంటి, ఏడాదిన్నర అయ్యింది, అదే కదా వాళ్ళ బాధ. సో ఈ నెలాఖరు లోపల మాకు ఏదో ఒకటి ఒక మీటింగ్ అనేది ఏర్పాటు చేయండి, ఖచ్చితంగా మా సమస్యలు వాళ్ళ దృష్టికి తీసుకువెళతాము. ఏది ముఖ్యమంత్రి గారి దృష్టికి. ఆల్రెడీ మంత్రి నారాయణ గారికి చెప్పారట, మరి ఏం జరిగిందో తెలియదు. అదేమిటి అంటే ఈ సిఐఐ సమ్మిట్ వలన ఏమైనా సరే కొంచెం ఏమైనా ఉన్నారో, మరి దానికి సంబంధించిన అధికారులు ఆల్రెడీ సిఆర్డిఏ కమిషనరు వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి అసైన్ చేస్తే సరిపోతుందిగా. సో అధికారులు కూడా పట్టించుకోవాలి ఖచ్చితంగా. సో అదేమిటి అంటే మీ నాయకులకు చెప్పుకోండి, ముఖ్యమంత్రి గారికి చెప్పుకోండి, అది ఇది అని అంటే అది ఎంతవరకు సబబండి? సో ఎవరి కోసం ఇచ్చారు వాళ్ళు భూములు? రాజధాని కోసం. రాజధాని అంటే ఎవరిది? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ సంబంధించిన అంశం అది. మరి వాళ్ళు ఒక రకంగా ఎన్ని అవమానాలు గురయ్యారండి. ఒక రోజా రెండు రోజుల, ఏళ్ల తరబడి రోడ్లెంబడబడి కుటుంబాలని ఇళ్లని వదిలేసి వాళ్ళ బిడ్డల్ని తల్లుల్ని అందరిని ఇంట్లో ఆడపడుచుల్ని అవమానించిన ఆ అవమానాలన్నీ కూడా దిగమింగుకొని అంత మొండిగా పోరాడితే మరి అటువంటి రైతుల్ని మనం ఏ రకంగా చూసుకోవాలి? సాధారణంగా ఒక రైతు కన్నీరు పెట్టుకుంటున్నారంటేనే అది ఆ రాష్ట్రానికి మంచిది కాదు. మరి అటువంటిది రాజధాని కోసం భూములు కేటాయించిన రైతుల్ని ఆ రకంగా గాలికి వదిలేస్తే మరి ఏమని చెప్పుకోవాలి వాళ్ళ బాధ? ఓ ప్రక్కన చూస్తే జగన్మోహన్ రెడ్డి హయాంలో అది ఒక రకమైన నిర్ణయం. మరి ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అయినా సరే ఈ సమస్యలన్నీ పరిష్కార మార్గం వైపు వెళతాయా అని చెప్పేసి వాళ్ళు గంపడంత ఆశలతో కూర్చుంటే ఆ ఆశల సంగతి తర్వాత కనీసం వాళ్ళకి గౌరవం కూడా ఈగిపోతే ఎలాగా?
అదే ఆ అధికారుల్లో ఎవరైనా సరే వాళ్ళకి సంబంధించిన భూములు ఉంటే వాళ్ళకి సంబంధించిన బంధువులు లేకపోతే తోడబుట్టిన వాళ్ళు ఉంటే అదే రకంగా మాట్లాడతారా ఆడపడుచులతో? చెప్పండి. సో మనకు అధికారం ఉంది కదా అని చెప్పేసి అధికారులు ఎలా పడితే అలా మాట్లాడతాం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటారు? కాబట్టి ఇది ఆ అమరావతి రైతులు ఒక్కరిదే కాదు ఆ వేదన, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల మొత్తానికి. ఎందుకంటే అమరావతి రైతులకి ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తంగా భావించారు, ఏది జగన్మోహన్ రెడ్డి హయాంలో. అలాగే ఇప్పుడు వాళ్ళకి అన్యాయం జరుగుతున్నప్పుడు లేకపోతే వాళ్ళ సమస్యలు పరిష్కార మార్గం వైపు చూడనప్పుడు ఖచ్చితంగా ప్రతి ఒక్క ఆంధ్ర పౌరులు కూడా దీనిపైన స్పందించాలి. సో ఈ విషయం పైన తక్షణమే కూటమి ప్రభుత్వంలోని పెద్దలు వీలైనంత త్వరగా వాళ్ళకి మరి ఆ సమస్యల పరిష్కార మార్గం వైపు వెళ్ళేలాగా చర్చలు జరగాలి. లేదంటే మాత్రం తర్వాత కార్యాచరణ ఏంటి అని చెప్పేసి మేము నిర్ణయించుకుంటామని చెప్పేసి అంటున్నారు. కాబట్టి ఏది ఏమైనా అమరావతి రైతులకి ఈ రకమైన పరిస్థితి రావడం అనేది మాత్రం దురదృష్టకరం. అది కూడా కూటమి హయాంలో. ఇప్పుడు అధికారులు ఈ రకంగా మాట్లాడితే, ఇప్పుడు chandrababu naidu గారు సానుకూలంగా ఉన్న అధికారులు ఏం చేస్తున్నారు అనేది ఆయన దృష్టికి వెళ్ళదుగా. బహుశా నిన్న పెట్టుకున్న ఆ జేఏసీ మీటింగ్ వలన ఖచ్చితంగా ప్రభుత్వంలో కదలికలు రావాలి అని చెప్పేసి అయితే కోరుకుందాం. ఈ వీడియో పైన ప్రధానంగా అమరావతి రైతులు ఏదైతే ఈ అధికారుల పైన రివర్స్, ఎందుకంటే వాళ్ళు తీవ్రంగా అవమానిస్తున్నారు అన్న దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.